ప్రజల్ని.
మరి ఇప్పుడు కూడా కోరుతున్నారు.
గొర్రెలు, గొర్రె కషాయాన్ని నమ్మితే నేనేం చేస్తాను? ఒరే నేను గొల్లోన్ని, నేను రక్షిస్తాను, నేను మీ ప్రాణాలు కాపాడుతాను, నేను గొర్రెల కాపర్ని అంటే షర్మిలా పార్టీలో చేరుతారట. అలాంటి పిచ్చి, అలాంటి పిచ్చి.
కాంగ్రెస్ పార్టీ
అదే మరి షర్మిల కాంగ్రెసే కదా ఇప్పుడు అయిపోయింది.
అదే పార్టీ విలీనం చేశారు.
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీయే. పిచ్చి నాయళ్ళు తప్ప, రాష్ట్రద్రోహులు తప్ప, దేశద్రోహులు తప్ప, రాష్ట్రాన్ని చీల్చి చీల్చి సర్వనాశనం చేసిన కాంగ్రెస్ పార్టీలో బుద్ధున్నోడు ఎవడైనా ఉంటాడా? కొత్తోడు ఎవడైనా చేరుతాడా? చేరినోడు ఎవడైనా గెలుస్తాడా? ఎవడైనా బాగుపడతాడా? అది చూసుకోండి.
సార్, చివరిగా మన ముఖ్యమంత్రి గారి పరిపాలనకి మీరు ఎన్ని మార్కులు వేస్తారు చెప్పండి.
అది వద్దు నాకు ఆయనకి గొడవ పెట్టొద్దు నువ్వు.
గొడవ కాదు సార్. మీ